శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. రాత్రి ఒళ్ళెరగని జ్వరంతో నిద్ర లేక ఒక్కతినే వచ్చి హాల్లో కూర్చున్నాను. మా వారిని లేపుదామని అంటే వారిని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే ఒక్కత్రి ఉన్నాను. ఇంకా కూర్చుని కూర్చుని మూడింటికి ఆ బాధ తట్టుకోలేక ఊరికే వీడియో పెట్టాను. కానీ ఆ తెల్లారుజామునే చాలామంది రెస్పాండ్ అయ్యారండి. నాకే చాలా సిగ్గు మొహమాటం అనిపించి సారీ అని మళ్ళీ చేశాను ఇంకో చిన్నది. అందరూ అదేంటమ్మా అలా అంటారు, మీరు మిమ్మల్ని చూస్తే ఆత్మీయంగా ఉంటుంది, మీరు బాధపడుతుంటే మాకు మాత్రం ఇదిగా ఉంటుందా అన్నారు. అయితే ఈ పెదాలు కూడా డ్రై అయిపోతున్నాయండి, ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అన్నారు. డాక్టర్ గారు మా ఫ్యామిలీ డాక్టరేనండి. ఆయన ఎప్పుడైనా ఫోన్ చేస్తే చెప్తారు, డాక్టర్ గారు ఇలా రాలేను ఇలా ఉంది అంటే యాంటీబయాటిక్ అన్నీ రాసి ఇచ్చారు, వేసుకున్నాను పొద్దున్నే కాఫీతో. అది అయితే యాక్చువల్గా టిఫిన్ తిని వేసుకోవాలనుకోండి. కొంచెం పర్వాలేదండి. ఎలాగో మెల్లిగా నిన్నైతే స్నానం కూడా లేదు, మెల్లిగా 2 చెంబులు నీళ్ళు పోసుకుని దీపం కూడా పెట్టాను దేవుడికి. మీ అందరికీ పేరు పేరున అంత తెల్లవారుజామున కూడా ఈ ఉంటే ఏమిట్రా ఇలా పెట్టింది బాబు అనుకోకుండా ఎంతో ఆత్మీయంగా ఈ మందులు వాడండి అమ్మా, ధైర్యంగా ఉండండి అమ్మా అని అందరూ చెప్పారు. పేరు పేరున మీ అందరికీ, చిన్నవాళ్ళైతే నా ప్రేమ, పెద్దవాళ్ళ పట్ల ప్రేమ గౌరవంతోనూ నమస్కరిస్తున్నాను. చాలా సంతోషంగా అనిపించిందండి. కొంచెం పర్వాలేదు, అంటే ఇంకా టెంపరేచర్ ఉంది, హై నుంచి కొంచెం తగ్గింది, నీరసంగా ఉంది. అది ఉంటాను, రేపటికి ఇంకా తేలిగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీ విజయ పన్నాల.
వాళ్ళది కాదు, నాది.